ఓం విశ్వకర్మణే నమః.
Welcome to Rambabu Vastu Darshini channel. నమస్కారం. ఓం గం గణపతి నమః. ఒక సైటు మనం కొనుక్కున్న తర్వాత దీన్ని భూశోధన కోసం, భూమి శోధన కోసం మనం కొంత మట్టి తీస్తామండి. ఇందులో మట్టి తీసేసి బయట పోస్తాం. బయట పోసి కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఈ ఈ డౌను ఈ గోతులోనే ఈ గోయిలోనే ప్లాన్ వేసుకుంటారండి. ప్లాన్ వేసుకుని అలా కట్టేసుకుంటే మనకి రేపు కాలమ్స్ గుంటలు తీయకుండా పోద్ది, లేకపోతే కలిసి వస్తుందనే ఉద్దేశంతో అలా చేసుకుంటారు. అది చాలా తప్పండి. ఈ గోతులో ఉన్న, ఈ స్థలంలో ఉన్న గోతులోనే మనం ప్లాన్ వేసుకుని అక్కడి నుంచి కన్స్ట్రక్షన్ చేయకూడదండి. ఈ గోతులో మట్టి తీసిన తర్వాత ఈ మళ్ళీ కొత్త మట్టి పోసుకుని అప్పుడు ప్లాన్ వేసుకుని తీయాలే తప్ప ఆ గోతులో కన్స్ట్రక్షన్ ప్లాన్ వేసుకుని కన్స్ట్రక్షన్ శంకుస్థాపన చేసి కన్స్ట్రక్షన్ మొదలు పెట్టకూడదండి. ఇది మనం తెలుసుకోవాలండి. ఇంకా మనకి ఈ స్థలంలో ముఖ్యంగా ఒకవేళ కొన్ని పనికిరాని అంటే ఎముకలు ఇలాంటివి ఉంటాయని మనం భూమి శోధించడం అంటే మట్టి బయట పోయటం అంటే తీసి ఈ భూశోధన అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత మనం ఈ పోసిన తర్వాత దీని మీద మట్టి పోసేసుకుని దీని మీద మనం నవధాన్యాలు చల్లుకొని అవి మొలిసిన తర్వాత ఆ మొలక పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మనం ప్లాన్ చేసుకుని శాస్త్రోక్తంగా శంకుస్థాపన చేసి అప్పుడు గృహ నిర్మాణం మొదలుపెట్టుకుంటే మంచిది. గృహ నిర్మాణానికి ముందు నాలుగు పక్కల కాంపౌండ్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకోవాలండి. నైరుతి మూల 90 డిగ్రీస్ పెట్టుకొని మనకి ఆగ్నేయ మూల పెగ్గేసి వాయుమూల ఈ 90 డిగ్రీస్ ఏకనాటిక ఈశాన్యం పెగ్గు పెట్టుకుని అప్పుడు కాంపౌండ్ వాళ్ళు ఈశాన్యం స్వల్పంగా పెంచుకొని 3 అంగుళాలు లేదంటే 4 అంగుళాలు లేదంటే 6 అంగుళాలు పెంచుకుని మనం చేసుకోవాలి తప్ప ఎక్కువ మనం పెంచకుండా ఉంటేనే మంచిదండి. ఈశాన్యం పెంచితే గేటు మళ్ళా తూర్పు బజారు తూర్పు ఫేసింగ్ ఇంటికి గేటు ఆగ్నేయం వస్తుందండి. అది మన ఆగ్నేయ దోషానికి సంబంధించిన ఫలితం మనం అనుభవించాల్సి వస్తుంది. రెండోది అంటే మనకి ఈ కన్స్ట్రక్షన్ యొక్క ఫలితం ఆగ్నేయం తూర్పు ఆగ్నేయ నడక కింద పనిచేస్తుందండి. ఆగ్నేయం తినేప్పుడు ఆగ్నేయ నడక కింద పనిచేస్తుంది. ఇది ఒకటి మనం అర్థం చేసుకోవాలి. నమస్కారం అండి.
Thanks you for watching. Don't forget to like, comment, share and subscribe and click the bell icon.